హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నా ప్రాణం నువ్వే రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నేత్ర అతని అడుగు చెప్తుంది, ఇక్కడికి వచ్చే వన్ వీక్ ముందే మేము కలిసిపోయాం, అప్పటి నుంచి బావ అస్సలు నన్ను వదలడం లేదనుకో అని చెప్పి మైథిలి కళ్ళల్లో నీళ్లు చూసి మనసు తృప్తిపడి అక్కడి నుంచి మైథిలి వైపే కన్నీంగా చూసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మైథిలి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది తన రూమ్లోకి. ఎందుకో తన మనసు అస్సలు అంగీకరించడం లేదు. జాను రామ్లు ఒకటవ్వడం ఏడుస్తూ అలానే ఉండిపోయింది. కొంతసేపటికి ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా కళ్ళు తుడుచుకొని అక్కడి నుంచి నేత్ర దగ్గరికి వెళ్ళింది. నేత్ర కిచెన్లో ఏదో సర్దుతూ కనిపిస్తుంది. నేత్ర దగ్గరికి వెళ్ళి అత్త అని పిలిచింది మైతు. ఏంటమ్మా అని అడిగింది నేత్ర. అత్త అది అది ఒక విషయం అడగనా, తప్పుగా అనుకోకు అని అడిగింది మైథిలి. ఏంటే నీకు నా దగ్గర మొహమాటం అని కసిరింది నేత్ర. అది అది రామ్కి కుడి తొడ దగ్గర పుట్టుమచ్చుందా అని అడిగింది మైథిలి. అడగడం అయితే అడిగింది కానీ మనసులో మాత్రం ఉండకూడదని కోరుకుంటూ ఉంది. నేత్ర మైథిలిని వింతగా చూస్తూ ఇప్పుడు అదెందుకు అడుగుతున్నావే అని అడిగింది నేత్ర. ఏం లేదు, ముందు అడిగిన దానికి ఆన్సర్ చెప్పత్తా అని అడిగింది మైథిలి టెన్షన్గా. ఆ ఉంది, మిరియాల గింజంత సైజ్ అని అంది నేత్ర. అది వినగానే అప్పటి వరకు ఉన్న ఆశ చచ్చిపోయింది మైథిలికి. బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ప్రణీత ఇంట్లో నుంచి బయటికి వచ్చేసాక ఆఫీస్కి వెళ్ళాడు. అక్కడే ఈవినింగ్ వరకు ఉండిపోయాడు వర్క్ చూసుకుంటూ. కానీ మనసంతా ఎందుకో బాధగా ఉంది. పాపం రాంబావ మీద కోపాన్ని నేను ప్రణతి మీద చూపించి ఉండకూడదు అని అనుకున్నాడు ప్రణీత్. సారీ ప్రణతి అని టెక్స్ట్ మెసేజ్ చేశాడు ప్రణీత్ ప్రణతికి. అది చూసి వెంటనే ప్రణతికి కాల్ చేసింది చిన్ని. హలో బావా, బాగానే ఉన్నావా అని అడిగింది ప్రణతి. హా చిన్ని, కానీ సారీ అని అన్నాడు ప్రణీత్ గిల్టీగా. ఎందుకు సారీ చెప్తున్నావు బావా అని అడిగింది చిన్ని. ఇందాక రామ్ బావ మీద కోపాన్ని నీ మీద చూపించేశాను కదా, యాక్చువల్గా నేను అలా చేసి ఉండకూడదు అని అన్నాడు ప్రణీత్. నువ్వేం ఫీల్ కాకు బావా, నేను ఆ విషయం ఎప్పుడో మర్చిపోయాను, నువ్వు ఇంకా దాన్ని పట్టుకుని వేలాడకు, సరేనా, ఉంటా బావా, లవ్ you అని చెప్పేసి వెంటనే కాల్ కట్ చేసేసింది ప్రణతి. తర్వాత తనలో తానే సిగ్గుపడుతూ ఉంది. ఇక్కడ ప్రణీత్కి ప్రణతి ఏం చెప్పిందో ఫస్ట్ అర్థం కాలేదు. కానీ అర్థమైన వెంటనే నవ్వుకుంటూ, రాక్షసి నేను పక్కన ఉన్నప్పుడు చెప్పొచ్చు కదా, చెప్పదు అనుకొని మనసు తేలికపడడంతో ప్రశాంతంగా వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ఈవినింగ్ అవుతూ ఉండగా విక్రమ్ నుంచి కాల్ రావడంతో అక్కడి నుంచి విక్రమ్ దగ్గరికి స్టార్ట్ అయ్యాడు. ఋషికొండ బీచ్ దగ్గర మీట్ అయ్యారు ఇద్దరు. రే ప్రణీత్, ఎలా ఉన్నావురా అని అడిగాడు విక్రమ్ నవ్వుతూ. నేను బాగున్నాను, కానీ బాగలేను అని అన్నాడు ప్రణీత్. అదేం జవాబురా అని అడిగాడు విక్రమ్ అయోమయంగా. ప్రణీత్ జరిగిన విషయం మొత్తం చెప్పాడు విక్రమ్కి. అంతా విన్న విక్రమ్ షాకింగ్గా, ఏం మాట్లాడుతున్నావురా? రా మై మైథిలిని మోసం చేయడం ఏంటి? నువ్వు జోక్ చేయడం లేదు కదా అని అడిగాడు విక్రమ్. లేదురా, నా చెల్లి లైఫే జోక్లా మారిపోయింది అని బాధగా ఏడ్చేశాడు ప్రణీత్. ఏం కాదు, రామ్తో ఒకసారి మాట్లాడి చూద్దాం అని అన్నాడు విక్రమ్. ఏం మాట్లాడతావు? రేపు వెళ్ళి ఆ జానుతో పెళ్ళికి డేట్ ఫిక్స్ చేసుకోబోతున్నాడు అని అన్నాడు ప్రణీత్. వాట్, మరి మైథిలి ఎలా ఉందిరా అని అడిగాడు విక్రమ్ బాధగా. తను ఎలా ఉంటుందిరా, చిన్నప్పటి నుంచి రాంబావే తన ప్రాణం సర్వస్వం అనుకుంటూ ఉండేది. ఇప్పుడు ప్రాణం ఉన్న ఒక బొమ్మలా అయిపోయింది నా చెల్లి అని అన్నాడు ప్రణీత్ బాధగా. సరే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అడిగాడు విక్రమ్ ప్రణీత్ని చూస్తూ. అది అది నీకు మైథిలి మీద ఇప్పటికీ లవ్ ఉంటే తనని పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు ప్రణీత్. అది విని షాక్ అయ్యాడు విక్రమ్. విక్రమ్ని కదుపుతూ, రే విక్రమ్ ఏమైంది అని అడిగాడు ప్రణీత్. మైథిలి ఒప్పుకోవాలే కానీ ఇప్పుడు తాళి కట్టమన్నా కూడా నాకు ఓకేరా, పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాను అని అన్నాడు విక్రమ్. చాలరా అని అన్నాడు ప్రణీత్ విక్రమ్ని హగ్ చేసుకొని. కానీ కానీ మైథిలికి కూడా నేనంటే ఇష్టం ఉండాలి కదరా, తనకి ఓకే అంటేనే నేను పెళ్లి చేసుకుంటాను, లేదంటే లేదు, ముందే చెప్తున్నా అని అన్నాడు విక్రమ్. సరే నేను చెల్లిని ఒప్పిస్తాను, నువ్వు రేపటి నుంచి మా ఇంటి దగ్గరే ఉండు, అప్పుడే మైథిలి కూడా రామ్ని మర్చిపోయి నిన్ను ఇష్టపడుతుంది అని అన్నాడు ప్రణీత్. సరే ప్రణీత్ ఇక ఉంటాను, టైం అవుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విక్రమ్. ప్రణీత్ కూడా అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయ్యాడు. దారిలో ఆగి ప్రణతికి ఇష్టమని rasmalai and Dairy Milk, Silk chocolate and మైథిలికి ఇష్టమని కాలాజామున్ తీసుకుని అక్కడి నుంచి ఇంటికి వెళ్ళాడు. వెళ్ళేసరికి హాల్లోనే ఫోన్ చూసుకుంటూ కనిపిస్తుంది జాను. జానుని చూసి కూడా చూడనట్టే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రణీత్. జాను మాత్రం తనకేం పట్టనట్టు ఫోన్ చూసుకుంటూ ఉంది. మైథిలి దగ్గరికి వెళ్ళి తనకి ఇష్టమైన కాలాజామునిచ్చి ఒక ఫైవ్ మినిట్స్ తనతో మాట్లాడి అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళాడు. ప్రణతి సెల్ఫ్లో ఉన్న ప్రణతిని అండ్ ప్రణీత్వి బట్టలు సర్దుతూ కనిపించింది. ప్రణీత్ రావడం చూసి, హాయ్ బావా, ఏంటి ఈరోజు లేట్ అయినట్టున్నావు అని అడిగింది బట్టలు సెల్ఫ్లో పెడుతూ. చిన్న పని మీద బయటకు వెళ్ళా చిన్ని, అందుకే లేట్ అయింది అని అన్నాడు ప్రణతి చేయి పట్టుకొని బెడ్ మీద కూర్చోబెట్టి. నాకు ఇంకా పని ఉంది, కంప్లీట్ అవ్వలేదు బావా అని అంది చిన్ని పైకి లేస్తూ. ముందు కూర్చో అని చెప్పి తనని కూర్చోబెట్టి తన చేతిలో రస్మలై అండ్ చాక్లెట్ పెట్టాడు. అరే వా సూపర్ బావా, thanks అని చెప్పి ప్రణీత్ బుగ్గ మీద ముద్దు పెట్టింది చిన్ని. చిన్ని చేసిన పనికి షాక్ అయ్యాడు ప్రణీత్. ఇది తను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక టూ మినిట్స్కి తను ఏం చేసిందో గుర్తురాగానే సిగ్గుతో మాట కూడా రాలేదు. ఓరగా కళ్ళు మాత్రమే ఎత్తి ప్రణీత్ వైపు చూసింది. ప్రణీత్ ఇంకా షాక్లోనే ఉండిపోవడంతో బావా బావా అని ప్రణీత్ని కదిపి సారీ బావా అని చెప్పింది ప్రణీత్ చెవులు పట్టుకొని.
ఎందుకే సారీ చెప్తున్నావు? నేనే నీకు thanks చెప్పాలి ఇలా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినందుకు. ఇలానే డైలీ గిఫ్ట్స్ ఇస్తా అంటే డైలీ ఇలానే తీసుకొస్తా అని అన్నాడు ప్రణీత్ అల్లరిగా. బావా అంటూ సిగ్గుతో ముఖం దాచుకుంది ప్రణతి. ప్రణతిని హగ్ చేసుకుని సారీ మార్నింగ్ అలా మాట్లాడేసినందుకు అని అన్నాడు ప్రణీత్. ఇక ఆ విషయం వదిలే బావా అని చెప్పింది ప్రణతి. హా అని చెప్పి ప్రణతి నుదుటి మీద ముద్దు పెట్టుకొని అక్కడి నుంచి బయటకు వచ్చాడు వేద్ని కలవడం కోసం. రామేమో ఆఫీస్కి వెళ్ళి చాలా డేస్ అయిపోయి ఉండడంతో ఆఫీస్కి వెళ్ళి నైట్ చాలా లేట్గా వచ్చాడు కావాలని. ఈ టైంకి అయితే ఆ జాను పడుకుండిపోయి ఉంటుంది, దాని గోల నాకు ఉండదు అనుకుని వచ్చిన రామ్కి హాల్లోనే దర్శనమిచ్చింది జాను. ఏంటి బావా ఇంత లేట్ అయింది అని అడిగింది జాను వగలిపోతూ. ఏం వగలిపోతున్నావే అనుకుని ఫ్రెష్ అయ్యి వస్తా అని చెప్పి తనతో ఏం మాట్లాడాలి అనిపించక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామ్. రామ్ ఎంతసేపటికి రాకపోవడంతో జానునే రామ్ రూమ్ దగ్గరికి వెళ్ళి పిలిచింది. తలనొప్పిగా ఉంది జాను, విసిగించకుండా వెళ్ళు అని చెప్పడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది జాను. రామ్ మాత్రం బాధగా ఎదురుగా ఉన్న మైథిలి ఫోటోను చూస్తూ ఉన్నాడు. నీ ప్రాణాలు కాపాడుకోవడం కోసమే నేను నిన్ను ద్వేషిస్తున్నట్టు ఉండాల్సి వస్తుంది మైతు. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఈ రామ్ శ్వాస ఉన్నంతకాలం రామ్ మనసులో స్థానం కేవలం మైథిలికి మాత్రమే, నా మైతుకి మాత్రమే అని అనుకున్నాడు రామ్ మనసులో. అలా ఎంతసేపు మైతు ఫోటో చూస్తూ ఉన్నాడో తెలియదు కానీ అలా చూస్తూనే ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు రామ్. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంట్లో నేత్ర కానీ ఆది కానీ రామ్తో మాట్లాడడం లేదు. ప్రియా అయితే ఎప్పుడెప్పుడు బయటికి వెళ్దామా అన్న ఆలోచనలోనే ఉంది. ఈ వేద్ ఎప్పుడు ఆఫీస్కి వెళ్తాడో ఏంటో అని అనుకుంది ప్రియా మనసులో. రామ్ ఈరోజు నువ్వు నేను ప్రణీత్ విజయవాడ వెళ్తున్నాం, చిన్న పని ఉంది, నేను ఆల్రెడీ నిన్నే ప్రణీత్కి చెప్పేశాను, నిన్న నువ్వు రావడం లేట్ అయింది కదా, వెళ్ళి ఒక నైట్ డ్రెస్ అండ్ ఒక పేర్ డ్రెస్ ప్యాక్ చేసుకో, ఇంకో గంటలో మనం స్టార్ట్ అవ్వాలి అని అన్నాడు వేద్. ఓకే డాడ్ అని చెప్పి అక్కడి నుంచి పైకి వెళ్ళాడు. రామ్ వెళ్ళిన ఒక ఫైవ్ మినిట్స్కి జాను కూడా పైకి వెళ్ళింది. రామ్ తన డ్రెస్సెస్ ప్యాక్ చేసుకుంటూ ఉంటే వెనక నుంచి రామ్ని హగ్ చేసుకుంది జాను. రామ్కి ఒక్కసారిగా ఒళ్ళంతా తేలు జర్రులు పాకుతున్న ఫీలింగ్ కలుగుతుంది. కానీ దాన్ని పైకి కనిపించకుండా దాస్తూ జాను అనగానే మిస్ you బావా అని గారాలు పోయింది జాను. కొంచెంసేపు బయటికి వెళ్ళవా, డ్రెస్ చేంజ్ చేసుకోవాలి అని అన్నాడు రామ్. ఓకే అని చెప్పి రామ్ బుగ్గ మీద ముద్దు పెట్టుకొని బయటికి వెళ్ళింది. ప్రేమ పిలవడంతో అక్కడి నుంచి కిందికి వెళ్ళిపోయింది. అప్పటి వరకు అక్కడే విండో దగ్గర ఉండి అదంతా చూసిన మైథిలి బాధ వర్ణనాతీతం. ఏడుస్తూ రూమ్ డోర్ తీసుకుని లోపలికొచ్చి, ఆ జానుతో నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు కదా బావా, అసలు మన మధ్య ఏం జరగనట్టు నన్ను నీ మనసులో నుంచి ఎలా తీసేసావు బావా? కాదు కాదు, బావ కాదు రామ్, రామ్వి నువ్వు, నా బావవి కాదు అని ఏడుస్తూ, నాకు ఒక హెల్ప్ చేయవా? నువ్వు నన్ను ఎలా అయితే మర్చిపోయావో నాకు కొంచెం చెప్పవా? నేను కూడా అదే ప్రాసెస్లో నేను మర్చిపోవడానికి ట్రై చేస్తా. ప్లీజ్ రామ్, నాకు నరకంలా ఉంది ఇక్కడ, చచ్చిపోవాలనిపిస్తుంది. నీకు తెలుసు కదా, చిన్నప్పటి నుంచి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను నీ వెంటే తిరిగాను. స్కూల్లో కూడా నిన్ను మిస్ కాకూడదని మామతో గొడవపడి మరి నీ కోసం ఒక క్లాస్ జంప్ అయ్యాను. క్లాస్లో కానీ ఎక్కడైనా ఇంకో అమ్మాయిని వైపు చూసినా కూడా సహించే దాన్ని కాదు. ఇదంతా ఇవన్నీ నేను చేసిన పెద్ద తప్పుడు. ఇప్పుడు ఇప్పుడు వాటికి మంచి శిక్ష అనుభవిస్తున్నాను. నీకు జానులో ఏం నచ్చిందో, నాలో ఏం లోపం కనిపించిందో నాకు తెలియదు, నాకు అనవసరం. పెళ్ళికి ముందే మీరు ఫిజికల్గా ఒక్కటైపోయారని తెలిసిన క్షణమే నాకు అర్థమైంది నువ్వు తనని ఎంతలా లవ్ చేస్తున్నావో. ఒక్కటే చెప్పాలి అనుకుంటున్నా, తనని మాత్రం మోసం చేయకు అని చెప్పేసి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది మైతు. ఫిజికల్గా ఒక్కటైపోయారు అన్న మాట దగ్గరే ఆగిపోయాయి రామ ఆలోచనలు. నేను జాను ఫిజికల్గా ఒక్కటైపోయామా, కానీ ఎప్పుడు అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో వేద రావడంతో తండ్రికి ఆ విషయం చెప్పడం ఇష్టం లేక ప్యాక్ చేసుకుని అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాడు. కానీ రామ్కి మాత్రం జాను మీద కోపంతో అసహ్యం కూడా పీకల దాకా వచ్చేసింది. కానీ తను ఓపెన్ అవ్వడానికి ఇది రైట్ టైం కాదు అని అలా తన ఫీలింగ్స్ని అణుచుకుంటూ ఉన్నాడు రామ్. నేత్ర, విక్కీ, ప్రేమ్ వెళ్ళారు జానుకి రామ్కి ముహూర్తం పెట్టించడం కోసం. కార్లో స్టార్ట్ అయ్యారు ప్రణీత్, రామ్ అండ్ వేద్లు. అందరూ వెళ్ళగానే ప్రియా కూడా ఆద్యకి అనుమానం రాకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది బయటకి. రామ్ వాళ్ళు వెళ్ళిన ఒక గంటకి ఇంటికి వచ్చాడు విక్రమ్. ప్రణీత్ ప్రణీత్ అని అరుస్తూ ఉన్నాడు విక్రమ్ బయట నుంచే, అంటే గుమ్మం దగ్గర అన్నమాట. ఆద్య బయటకు వచ్చి అక్కడ విక్రమ్ని చూసి, హాయ్ విక్రమ్, ఎలా ఉన్నావు అని అడిగింది నవ్వుతూ. నేను బాగున్నా ఆంటీ, ప్రణీత్ ఏడి అని అడిగాడు విక్రమ్. చిన్న పని మీద వేద్ బాబుతో కలిసి వెళ్ళాడు, రా వచ్చి కూర్చో, నీ కాఫీ తెస్తా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది కిచెన్లోకి. విక్రమ్ సోఫాలో కూర్చుని ఉండగా అప్పుడే అక్కడికి వస్తుంది ప్రణతి. హాయ్ విక్కీ అన్నయ్య, ఎలా ఉన్నావు అని అడిగింది. నేను బాగున్నామా, నువ్వెలా ఉన్నావు అని అడిగాడు విక్రమ్. నేను బాగున్నా అన్నయ్య అని చెప్పింది చిన్ని. హాయ్ విక్కీ అని పలకరించింది మైథిలి. హాయ్ మైతు, ఎలా ఉన్నావు అని అడిగాడు విక్కీ. నేను బాగున్నా అని అంది మైథిలి. హా, ఇంకేంటి విశేషాలు అని అడిగాడు విక్రమ్ చిన్నిని మైతుని చూస్తూ. చిన్ని అని లోపల నుంచి ఆద్య పిలవడంతో వస్తున్నామా అని చెప్పి ఇప్పుడే వస్తా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది చిన్ని కిచెన్లోకి. మైథిలి అలా బయటికి వెళ్దామా అని అడిగాడు విక్రమ్. చురుగ్గా చూసింది మైథిలి విక్రమ్ వైపు. అరే నేను జస్ట్ నార్మల్గా అడుగుతున్నా అంతే అని అన్నాడు విక్రమ్. లేదు విక్రమ్, నాకు ఇంట్రెస్ట్ లేదు, సారీ అని చెప్పింది పైకి లేస్తూ. మైతు అని పిలిచాడు విక్రమ్. ఏంటి విక్రమ్ అని అడిగింది మైథిలి.
నేను నీకు ఒక ఫ్రెండ్లా ఉండడానికి కూడా పనికిరానా అని అడిగాడు విక్రమ్ మైతునే చూస్తూ. అలా అని ఏం లేదు, అయినా నా అన్నయ్య ఫ్రెండ్వి అంటే నాకు కూడా అన్నయ్యవే కదా అని అంది మైథిలి అక్కడి నుంచి పైకి వెళ్తూ. ఆ ఒక్క మాటతో విక్రమ్ ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఇక ఇక్కడ రామ్ దగ్గర విజయవాడకి ఏలూరుకి మధ్యలో పొలాల వైపు పోనిస్తున్నాడు వేద్ కార్ని. మామయ్య ఎక్కడికి వెళ్తున్నాం మనం అని అడిగాడు ప్రణీత్. వెళ్తున్నాం కదా ప్రణీత్, ఎందుకంత తొందర అని అన్నాడు వేద్. ప్రణీత్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయాడు. రామ్ మాత్రం తన మొబైల్లో ఉన్న మైతు పిక్స్ చూస్తూ వాళ్ళ ఓల్డ్ చాటింగ్ అవి టైంని గడిపేస్తూ ఉన్నాడు. ఇంకో అరగంట ప్రయాణం తర్వాత ఒక చిన్న విల్లా ముందు కాగింది కారు. నాన్న మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం అని అడిగాడు రామ్. ఆ వైభవ్ గాడు ఇక్కడే ఉన్నాడు అని అన్నాడు వేద్. వైభవ్ అనగానే మావయ్య కొంపతీసి వాడు చిన్నిని మోసం చేసిన వైభవ్ అయితే కాదు కదా అని అడిగాడు ప్రణీత్. వాడే అని అన్నాడు రామ్. కోపంగా కారులో నుంచి దిగాడు ప్రణీత్. వేద్, రామ్ కూడా కారులో నుంచి దిగారు. ముగ్గురు లోపలికి నడుచుకుని వెళ్ళారు. వేద్ని రామ్ని చూసి బాడీగార్డ్స్ లోపలికి తీసుకుని వెళ్ళారు ముగ్గురిని. అక్కడ ఒక రూమ్లో చైర్కి కట్టేసి ఉంచిన వైభవ్ని చూడగానే ఒక్కసారిగా కోపం ముంచుకుంటూ వచ్చింది ప్రణీత్కి. నీ అబ్బా నీ వల్లే కదరా నా చిన్ని ఇన్ని డేస్ నరకం అనుభవించింది అని అన్నాడు ప్రణీత్ వైభవ్ని ఇష్టం వచ్చినట్టు అక్కడే ఉన్న రాడ్తో కొడుతూ. అమ్మా అని అరవడానికి కూడా ఓపిక లేక చిన్నగా మూలుగుతూ ఉన్నాడు వైభవ్. డాడ్ వాడిని ఆపండి అని అనడంతో వేద్ ప్రణీత్ని తీసుకుని పక్కకి వచ్చాడు. రే ఇప్పటికైనా చెప్పండి, మీ వెనక ఉండి ఇదంతా ఆడిస్తుంది ఎవరు అని అడిగాడు రామ్. ఎవ్వరూ లేరు అని అన్నాడు వైభవ్ మొండిగా. నువ్వు చెప్పకురా, నువ్వు చెప్పకు, ఇలానే ఉండు. అయినా నిన్ను అమెరికాలో ఆ ప్రియాతో మాట్లాడుతున్నప్పుడే నాకు మీ ప్లాన్ తెలుసురా, అందుకే తెలివిగా నువ్వు ఇక్కడికి రాగానే నీకు చెక్ పెట్టాను. అసలు నీ అదృష్టం బాగుండబట్టి నువ్వు ఇక్కడ దాకా వచ్చావు, లేదంటే అక్కడే నీ చాప్టర్ క్లోజ్ చేసేసేవాడిని అని అన్నాడు రామ్ కోపంగా. అదంతా విన్న వైభవ్కి గట్టి షాకే తగిలింది. అంటే నీకు నీకు ప్రియా మేడం గురించి అని అడిగాడు భయంగా. నాకు ఆ ప్రియా బండారం తెలుసు, దాని కూతురు బండారం తెలుసు. నిన్ను ప్రాణాలతో వదిలేస్తానురా, నాకు ఒక నిజం చెప్పు చాలు, లేదంటే నిన్ను చంపకుండా ఒళ్ళంతా రక్తం పోసేసి పక్కనే ఉన్న అడవిలో వదిలేస్తాను, అసలే చిరుత పులులు తిరిగే ఏరియా అని అన్నాడు రామ్. ఏంటా నిజం అని అడిగాడు వైభవ్. మైథిలిని ఎందుకు చంపాలి అనుకుంటున్నారు అని అడిగాడు రామ్. అది విని షాక్ అయ్యాడు వైభవ్. చెప్పరా, ఎందుకు నా మైథిలిని చంపాలి అనుకుంటున్నారు? అసలు ఎందుకు నువ్వు నా చెల్లిని ప్రేమ పేరుతో ట్రాప్ చేయాలి అని చూసావు అని అడిగాడు రామ్.
అది అది నాకు నిజంగా మైథిలిని ఎందుకు చంపాలనుకుంటున్నారో తెలియదు. కానీ ప్రణతిని ప్రేమ పేరుతో ట్రాప్ చేసి తనని మోసం చేసి తనని గర్భవతిని చేసి మొత్తం మీ కుటుంబం పరువు తీయాలి అన్నదే ఆ ప్రియా వాళ్ళ ప్లాన్ అని అన్నాడు వైభవ్. ఆ విషయం నాకు కూడా తెలుసు, కానీ ఆ ప్రియా వెనకన ఉండి ఇదంతా నడిపిస్తుంది ఎవరు అని అడిగాడు రామ్ కోపంగా అక్కడే ఉన్న కరెంట్ వైర్ని చేతిలోకి తీసుకొని. నాకు నాకు నిజంగా తెలియదు సార్, నన్ను నమ్మండి అని అన్నాడు వైభవ్. నాతో డీలింగ్స్ అన్నీ ప్రియానే చేసేది అని అన్నాడు వైభవ్. నిజంగా నీకేం తెలీదా అని అడిగాడు వేద్ చేతులు కట్టుకొని. నిజంగా నాకేం తెలియదు సార్, నన్ను నమ్మండి అని అన్నాడు వైభవ్. మరి నా మైథిలిని ఎందుకు చంపాలి అనుకుంటున్నావో చెప్పు అని బెదిరించాడు రామ్. నాకు నిజంగా ఇంతకు మించి ఒక్క ముక్క కూడా తెలియదు, అసలు మైథిలి గురించి నాకేం తెలియదు సార్, నన్ను నమ్మండి అని అన్నాడు వైభవ్. రామ్ వేద్ వైపు చూశాడు. బయటికి రా అన్నట్టు చూశాడు వేద్. రామ్ వాడిని మళ్ళీ అక్కడున్న తన మనుషులకి అప్పగించేసి అక్కడి నుంచి బయటకు వచ్చేసాడు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని అడిగాడు ప్రణీత్ వేద్ని చూస్తూ. జరిగింది మొత్తం చెప్పాడు వేద్ ప్రణీత్కి. అంతా విన్న ప్రణీత్ షాక్ అయ్యి, వాట్, నా చెల్లికి ప్రమాదమా అని అడిగాడు భయంగా. అవును ప్రణీత్, అందుకే రామ్కి ఇష్టం లేకపోయినా ఇలా చేయాల్సి వస్తుంది అని వివరించాడు వేద్. ఆ రోజు కూడా నీ పెళ్ళి ఎందుకు అంత హడావిడిగా చేసేసామంటే ఇగో ఈ వైభవ్ వల్లే. తను ప్రణతి జీవితాన్ని నాశనం చేయాలని అనుకున్నాడు. అందుకే ఇక తప్పని పరిస్థితుల్లో అంగరంగ వైభవంగా చేయాలనుకున్న తన చెల్లి పెళ్ళి సాదాసీదాగా గుడిలో చేయించాడు అని అన్నాడు వేద్. ప్రణీత్ ఎందుకు ఒక్కసారిగా గుండెల్లో గుణపం గుచ్చిన ఫీలింగ్ కలిగింది. ఛీ, అయినా బావ గురించి చిన్నప్పటి నుంచి చూస్తున్నా, బావతోనే పెరిగాను, అయినా బావని ఎందుకు అర్థం చేసుకోలేకపోయాను అని బాధగా వెళ్ళి రామ్ని హగ్ చేసుకున్నాడు. రామ్ని అన్న ఒక్క మాట గుర్తొస్తుంటే రామ్ కాళ్ళు పట్టుకుని, సారీ బావా, రియల్లీ సారీ, నీ గురించి తెలిసి కూడా నిన్ను అపార్థం చేసుకున్నాను అని అన్నాడు ప్రణీత్. రే ఊరుకోరా, అయినా నీకు తెలియదుగా విషయం, నేను నీ చెల్లిని మోసం చేశాననే థాట్లో ఉన్నావు కాబట్టే కదరా ఇలా చేశావు అని అన్నాడు రామ్. లేదు బావా అని చెప్పి రామ్ చేతితో తన చెంపలను తానే కొట్టుకుంటున్నాడు. రే మరి ఇదే వద్దు అనేది ప్రణీత్ మాట్లాడుతూ, ఈ విషయం మైతుకి చిన్నికి చెప్దాం, వాళ్ళు కూడా నిజం తెలుసుకుంటారు అని అన్నాడు ప్రణీత్. రే వద్దు, మేము చెప్పే విషయం అయితే రామ్ వాళ్ళు రాకముందే చెప్పేవాడిని, వద్దు నీకైనా ఎందుకు చెప్పానంటే ఇప్పుడు నువ్వు మైతు గురించి ఆలోచిస్తూ బిజినెస్ మీద కాన్సన్ట్రేట్ చేయడం లేదు, అది నీ కెరీర్కే మంచిది కాదు, అందుకే నీకు ఇప్పుడు చెప్తున్నా అని అన్నాడు వేద్. సారీ మావయ్య అని అన్నాడు ప్రణీత్. డాడీ ఇప్పుడు ఈ వైభవ్ గారిని ఏం చేయాలి అని అడిగాడు రామ్. వేద్ తన మనుషులను చూస్తూ, వాడికి షాక్ ట్రీట్మెంట్ ఇవ్వండి, ఇక్కడి నుంచి ఎక్కడికి పారిపోకూడదు అని చెప్పి రామ్ని ప్రణీత్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రామ్ మాట్లాడుతూ, ప్రణీత్ ఇప్పటి వరకు నా మీద ఎలా అయితే కోపంగా ఉన్నావో ఇక మీద కూడా అలానే ఉండు, వాళ్ళకి ఏమాత్రం అనుమానం వచ్చినా ఇన్నాళ్ళ నా కష్టం వృధా అవుతుంది అని అన్నాడు రామ్ ఏదో ఆలోచిస్తూ. అలాగే బావా అని అన్నాడు ప్రణీత్ కూడా.
రామేమో ప్రణీత్తో మాట్లాడి ఆ తర్వాత వేద్తో కలిసి బిజినెస్ విషయాలు మాట్లాడుకుంటూ ముగ్గురు తిరిగి ఇంటి బాట పట్టారు. కానీ ఇప్పుడు ప్రణీత్ మనసులో ఇంకో ఆలోచన, ఇప్పుడు విక్రమ్కి ఏం చెప్పాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. ఎందుకో తెలియదు కానీ ఒక సెకండ్ భయం వేస్తుంది ప్రణీత్కి. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.